హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. మేము అమావాస్య, ఈరోజు అమావాస్య కదండి, అందుకే అమావాస్య రోజు ఆవులకి ఏదైనా గడ్డి కానీ ఆకుకూరలు కానీ పెట్టడానికైనా వెళ్తున్నాం గుడికి. వెళ్తుంటే ఇగోండి ఒక ఇంటి దగ్గర చూసారా, సపోటా చెట్టు నిండా సపోటా కాయలు గుత్తు గుత్తులు కాయలు కాసున్నాయి చూడండి, చాలా బాగుండింది. అలాగే వెళ్తే ఒక మామిడి చెట్టు కూడా చాలా మామిడికాయలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఏదో ఒక చెట్టు ఉంటుందండి. కొన్ని కొన్ని ఇంటి దగ్గర అన్ని చెట్లు ఉంటాయి. మామిడి చెట్టు, పనస చెట్టు, కొబ్బరి చెట్లు ఇలా ఉంటాయి. కొన్ని ఇంటి దగ్గర కొన్ని మాత్రం ఉంటాయి. కానీ చాలా బాగా కాసాయి. ఇవన్నీ ఊర్లో చూసేవారు మనం, కానీ ఈ సిటీలోనే చూస్తుంటే చాలా ఆనందంగా ఉండింది. నేను గుడికి వెళ్తుంటే ఇవి కనిపించాయని వీడియో తీశాను. పచ్చని చెట్లు పెద్ద పెద్దవి, చాలా బాగా అనిపించింది అసలు. మీరు అమావాస్య పూట ఏం చేస్తారు? అమావాస్య రోజు మనం పెద్దల్ని తలుచుకొని ఏదో ఒకటి చేస్తే చాలా మంచిదంట. వాళ్ళ పట్ల ఏదో తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉంటే మనం అది క్షమ క్షమాపణ అడుగుతూ మనం ఇలా ఆవులకి సేవ చేయడం కానీ, ఆకలితో ఉన్న వాళ్ళకి వాళ్ళ పేరు చెప్పి కొంచెం అన్నం పెట్టడం కానీ, అవేవి చెయ్యలేము, గుడికి వెళ్ళలేము, అలా ఏమి చేయలేము అనుకుంటే వాళ్ళ ఫోటో మంచిగా స్నానం చేసి ఫోటోకి దండం పెట్టుకుంటూ ఏదైనా మీ పట్ల తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అనేసి క్షమాపణ అడగడం అమావాస్య పూట అలా చేస్తే చాలా మంచిదంట. పెద్దలు సంతోషిస్తారంట. మనం ఇప్పుడు పూజలు అయ్యి ఎలా చేస్తామో వ్రతాలు అవిను అమావాస్య పూట ఇలానే చేస్తే చాలా మంచిదండి. అందుకని ఇగో మేము పిల్లలు తీసుకొని వచ్చి, ఇది గంప ఉన్నది కదా, ఈ గంపతో గడ్డి పది రూపాయలు అనమాట. రెండు ఇరవై రూపాయలు కట్టి రెండు గంపలు తీసుకున్నాం. ఇగోండి మా ఆయన మా పిల్లలు వేస్తున్నారు కొంచెం కొంచెం అని అన్నిటికి. ఈ ఆవులు చూసారా ఎంత పెద్ద పెద్ద ఆవులు ఉన్నాయి కొమ్ములతోని. చాలా బాగా చూసుకుంటారండి ఇక్కడ ఆవుల్ని. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఆవుని దత్తత తీసేసుకుంటారు అనమాట. సంవత్సరానికి దానికి దాని ఏమంటారు గడ్డి దాన దానికి సరిపడినంతంతా వాళ్ళే చూసుకుంటారు సంవత్సరం మొత్తం మీద. చాలా బాగా చూసుకుంటారండి. చూసారు అందరూ, ఈ అమావాస్య అని కాదు ప్రతిరోజు చాలామంది రోజు వస్తారు. కొంతమంది అమావాస్య పూటప్పుడు పెద్దలనే కాదు, అదొక ఒక్కరోజైనా ఆవుకు సేవ చేసుకునే ఆనందం ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. అదే విధంగా మన పెద్దలకి మనం ఇలా చేసుకుంటే నిజంగా నేను చెప్తానండి, నేను ఇలా చేసిన కాంచి చాలా మంచి జరిగింది. మన పెద్దల పట్ల మనం తెలుసో తెలియక ఏదో ఒకటి తప్పు చేసి ఉంటాం కదా, దాన్ని క్షమాపణ అడుగుతూ మనం ఇలా చేస్తే చాలా మంచిది. ఇగోండి చూసారా, చాలామంది కాలేజీ పిల్లలు వాళ్ళు వచ్చి గోశాలను శుభ్రం చేయడం, ఆవులకి మేతలు వేయడం అది చాలామంది చేస్తారండి.
ఒక్కొక్కరు ఆవుని దత్తత తీసుకుంటారని చెప్పాను కదా, ఆవు దగ్గర కూర్చొని వాటితో మాట్లాడుకొని అలా అలా చాలామంది చేస్తారండి. చాలా ఆనందంగా ఉంటుంది కదా పొలం పని చేసినా, ఇలాగా ఆవులకి ఏదైనా సేవ చేసినా చాలా ఆనందంగా ఉంటుంది. ఇగోండి ఇక్కడ కృష్ణుడి విగ్రహం కూడా ఉన్నింది ఆవుల మధ్యలో. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. ఇగోండి ఇది మొత్తం గుడి మొత్తం ఇగోండి చూసారా, పిల్లలు అందరూ అక్కడ గడ్డి ఎత్తడం కానీ పేళ్ళు అవన్నీ చేసేస్తారండి. గుడి గుడిలో రేకుల షెడ్డు చుట్టూ ప్రహరీ గోడ కట్టి ఎవరిని రానివ్వరు. ఏ సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు, ఉదయం ఎనిమిది ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది అంతే. తర్వాత మళ్ళీ డోర్లు వేసేస్తారు. ఇక్కడ అరటిపళ్ళు అవి ఏమీ పెట్టనివ్వరు. ఆకుకూరలు అవి కూడా కడిగేసి తెచ్చి పెట్టనిస్తారు అంతే. ఇగోండి ఇప్పుడు గోపూజ చేస్తారనమాట. అమావాస్యకి అమావాస్యకి చాలామంది గోపూజ చేయించుకుంటారు. ఆ గోపూజ కోసమైనా అక్కడ ఆవు దూడని పెట్టారు. ఇగోండి ఇవన్నీ ఆవులు దూడలు చూసారు ఎంత నీట్గా ఉందో గోశాల మొత్తం. ఫ్యాన్లు అవి పెట్టి చాలా బాగా చూసుకుంటారండి. ఈ గుడి దగ్గర నాకు ఏం నచ్చింది ఏంటంటే ఇగోండి పెద్ద తాటి చెట్లు మూడు ఉన్నాయి, వాటి నిండా తాటికాయలు ఉన్నాయి. నిజానికి ఈ ఊర్లోనైతే ఊర్లలో ఎలా ఉంటే కొట్టేస్తుండే ఎక్కి, ఇక్కడ అవ్వదు కదా, అలా చూడడమే మనం, కొట్టుకొని తినడానికి ఏం ఉండదు. మీరు అమావాస్య పూట ఏం చేస్తారో కొంచెం కామెంట్ చేయండి. మీరు కానీ ఒకవేళ ఏం చేయలేదంటే ఇప్పటి నుంచి చెయ్యండి, చేసి చూడండి, చాలా మంచి జరుగుతుంది. నేను చెప్పాననే కాదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవన్నీ ఆవులు దూడలండి, వీటికి పాలు కూడా తీసి అక్కడ అమ్ముతూ ఉంటారు.